హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ముక్తినాథ్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, కల్లెహళ్లి వద్ద భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకి నదీ తీరమున ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యం నందు చక్రతీర్థం వద్ద లక్ష్మీనారాయణ, కర్ణాటకలో కేసరగాడ్ వద్ద అనంతపద్మనాభస్వామి మరియు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. నేపాల్ దేశంలో ఉన్న ముక్తినాథ్ చేరుటకు రెండు మార్గములున్నవి. మొదటి మార్గం నందు యాత్రికులు గోరఖ్పూర్ రైలు లేదా విమానంలో ప్రయాణించి అచ్చటి నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో కల సోమాలి వద్ద నేపాల్ సరిహద్దు దాటవలెను. బుద్ధుడు జన్మించి పెరిగిన ప్రదేశము సోమాలికి దగ్గరగా ఉన్నది. సోమాలి నుండి పోఖ్రా రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి పోఖ్రానందు బస చేయవలెను. మరుసటి రోజు పోఖ్రా నుండి నూట డెబ్బై కిలోమీటర్లు రోడ్డు లేదా విమానం ద్వారా ప్రయాణించి జాన్సన్ ద్వారా ముక్తినాథ్
చేరి ముక్తినాథ్ దర్శనము పిమ్మట పోఖ్రానందు మనకామనాదేవి శక్తిపీఠం సందర్శించి కాఠ్మండు నందు పశుపతినాథుని
దర్శించి బీర్జంగ్, రక్సెల్ మార్గములో తిరిగి రావచ్చును. రెండవ మార్గం బీహార్ రాష్ట్రంలోని రక్సెల్కు రైలులో వెళ్లి సరిహద్దు దాటి నేపాల్లోని బిర్జంగ్ నుండి బస్సు లేదా టాక్సీలో ఖాట్మండు చేరుకోవడం. యాత్రికులు పశుపతినాథ్ మరియు స్థానిక దేవాలయాలను సందర్శించవచ్చు. వారు టాక్సీ లేదా విమానంలో రెండు వందల ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోఖ్రాకు చేరుకుని పోఖ్రాలో బస చేయవచ్చు. పోఖ్రా నుండి ముక్తినాథ్ నూట డెబ్బై కిలోమీటర్లు పదిగం ప్రయాణంతో చేరవచ్చు. పోఖ్రా నుండి ముక్తినాథ్ చేరు మార్గంలో యాత్రికులు జాన్సన్ వద్ద వాహనం మారవలసి ఉంటుంది. యాత్రికులు మరలా అదే మార్గంలో ఖాట్మండు చేరి స్వస్థలం చేరవచ్చు. ఖాట్మండుకు భారతదేశములోని ముఖ్య పట్టణముల నుండి విమాన సౌకర్యము కలదు. ముక్తినాథ్ నూట ఎనిమిది దివ్య దేశములలో ఒకటి మరియు మహావిష్ణువుకు ప్రీతికరమైన ముఖ్య ఆలయం. నేపాల్ దేశంలో చార్ ధామ్ క్షేత్రాల్లో బార్షా, పశుపతి మరియు రుహు క్షేత్రములతోపాటు నాల్గవ క్షేత్రం. హిందువులు, బౌద్ధులకు ముఖ్యమైనది. విష్ణు పురాణంనందు గండకీమహత్యంలో ముక్తినాథ్ గురించి వివరించబడింది. శ్రీదేవి, భూదేవి సమేత మహావిష్ణువు ముక్తిని ప్రసాదించునని అందువలననే ఈ క్షేత్రానికి ముక్తినాథ్ అని పేరు వచ్చింది. ఆలయంలో గోదాదేవి, రామానుజ విగ్రహాలు శ్రీ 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 శతగోప రామానుజ జీయర్ స్వామిచే ప్రతిష్ఠించబడినట్లు తెలియుచున్నది. మోక్షక్షేత్ర అని పిలువబడు ముక్తినాథ్ మోక్షం ప్రసాదించు స్థలమని నమ్మకం. ఈ ఆలయంలో బౌద్ధగురువైన పద్మసంభవుడు కొంతకాలం యోగము చేసినందువల్ల బౌద్ధులకు కూడా పవిత్రమైనది. టిబెట్ బౌద్ధులకు ఈ ఆలయం ముఖ్యమైన స్థలం. ఇచ్చటి నుండి శాలిగ్రామములు లభించు గండకీనది దిగువకు ప్రవహించును. శక్తిపీఠములు శివుడు దక్షయజ్ఞములో అవమానింపబడి ఆత్మత్యాగము చేసిన శక్తి యొక్క పార్థివదేహము భుజముపై ధరించి లోకాలు తిరుగునప్పుడు శివుని మనస్సు సతీదేవి నుండి వేరుచేయుటకు మహావిష్ణువు సుదర్శన చక్రముపయోగించి సతీశరీరమును ముక్కలు చేసినప్పుడు ఆ శరీర భాగములు పడుటతో ఏర్పడిన శక్తి యొక్క పవిత్ర నివాసములు.
ఈ క్షేత్రం సతీదేవి యాభై ఒకటి శరీరభాగములలో నుదుటిభాగం పడిన ప్రదేశం గండకీచండి పేరుతో భైరవుడు చక్రపాణిగా ప్రసిద్ధమైనది. ఈ క్షేత్రం తాంత్రికులకు ముఖ్య ప్రదేశం. ఆలయం చిన్నదైనా దేవతామూర్తి మానవుని పరిమాణంలో బంగారంతో చేయబడింది. పాంగణంలో నూట ఎనిమిది వృషభ ముఖాల నుండి నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రములండలి పుష్కరిణుల నీరు ప్రవహిస్తుందని నమ్మకం. నూట ఎనిమిది సంఖ్య జ్యోతిష్య శాస్త్రంనందు రాసులు, గ్రహములు, నక్షత్రపాదాలు లెక్కించిన నూట ఎనిమిది వస్తుంది. భక్తులు శీతాకాలంలోనూ స్నానం చేసి భగవంతుని దర్శిస్తారు. భక్తులు ఈ ప్రదేశం భూమి, గాలి, అగ్ని, నీరు మరియు ఆకాశము అను పంచభూతాల కలయికని నమ్ముతారు. గండకి నది తీరంలో లభ్యమయ్యే సాలగ్రామములు మహావిష్ణువు రూపముగా నమ్ముతారు. దేవీ భాగవతమునందు గండకీనదినందు శాలిగ్రామముల ఆవిర్భావము గురించి చెప్పడింది. పూర్వం గండకి అను వేశ్య స్రవంతినగరంలో ఉండేది. ఆమెతో ఒక్కరాత్రి గడిపితే చాలు అని తలచెడివారు. గడపిన వారు సంపన్నులుగా మారిపోయేవారు. అందరూ ఆమెను అనుభవించాలని ఆనుకునేవారు. గండకి మాత్రం అందరినీ తన దగ్గరకు రానిచ్చేది కాదు. చెడ్డవాళ్లతో అస్సలు గడిపేది కాదు. రోజుకు ఒక్క వ్యక్తితోనే గడిపేది. మరుసటి రోజు గడిపే వ్యక్తిని ముందు రోజు నిర్ణయించుకుని ఆ రోజు అతనినే భర్తగా భావించేది. ఆతను ఏది కోరితే అది చేసేది. తన భర్తగా భావించి తాను చెప్పే ప్రతిపని చేసేది. నారాయణుడు ఆమెను పరీక్షించాలని ఆనుకున్నాడు. ఒకరోజు మారువేషంలో వెళ్లి గండకిని కలిశాడు. గండికి అతను మంచివాడిలాగా కనిపించాడు కాబట్టి ఒకరోజు ఆయన భార్యలా ఉండేందుకు ఒప్పుకుంది. నారాయణుడు భార్యలా స్నానం చేయించి కడుపునిండా భోజనం పెట్టమని కోరాడు. గండకి ముందుగా ఆయనకు స్నానం చేయించడానికి బట్టలు తొలగిస్తే ఒంటినిండా పుండ్లతో అందవికారంగా కనిపించాడు. అయినా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలు పూసి కొత్త బట్టలు తొడిగించింది. తర్వాత వంటచేసి అతనికి వడ్డించింది. అతని చేతులకు పుండ్లు ఉండడంతో సరిగ్గా తినలేకపోయాడు. అందువలన ఆమె తినిపించింది. మిగిలిన భోజనం ఆమె తిని అతన్ని పక్కమీదకు తీసుకువెళ్ళింది. బాగా జ్వరం వచ్చి ఆ రోజు రాత్రి అతను మరణించాడు. తన స్వంతభర్త చనిపోయాడన్నట్లుగా బాధపడి అతనితో తాను చితిలో సతీసహగమనం చెయ్యడానికి సిద్ధనైంది. అందరూ అడ్డుకున్న వినలేదు. తన సొమ్ము బీదలకు పంచి చితిలో దూకింది. సహగమనానికి ముందు విష్ణువే తన గర్భాన పుట్టాలని కోరుకున్నది. మంటలు మల్లెపూలవలె మారిపోయాయి. విష్ణువు ప్రత్యక్షమై తాను ఆమె ప్రవృత్తికి తృప్తిపడినట్లు చెప్పగా గండకి సంబరంగా విష్ణువు వైపు చూసింది. ఆమెను ఏవరం కావాలో కోరుకొమ్మని అడిగాడు. ఆమె విష్ణువు తన గర్భాన జన్మించాలని కోరుకుంది. ఆమె కోరిక మరుజన్మలో తీరుతుందని, ఆమె గర్భంలో తాను ఎప్పుడూ పుడుతూనే ఉంటానని విష్ణువు వరమిచ్చాడు. మరుసటి జన్మనందు ఆమె గండకి నదిగా జన్మించింది. గండకికి ఇచ్చిన వరం వలన నదిలో విష్ణువు శాలిగ్రామములుగా నదీగర్భంలో జనిస్తూనే ఉన్నాడు. శాలిగ్రామాలు వివిధ వైష్ణవ ఆలయాల్లో మహావిష్ణువు వివిధ రూపాల్లోని శాలిగ్రామ విగ్రహాలు ఇక్కడి నుండి వచ్చినవే.
శాలిగ్రామం యొక్క రంగు మహావిష్ణువు రూపం పేరు సూచిస్తుంది. వాసుదేవునికి తెలుపు, విష్ణువుకు నలుపు, నారాయణుడికి ఆకుపచ్చ, కృష్ణుడికి నీలం, నృసింహుడికి బంగారు మరియు ఎరుపు, వామనుడికి పసుపు రూపాలను సూచిస్తుంది. ప్రతి శాలిగ్రామంలో విష్ణువు ఆయుధ చిహ్నాలు శంఖం మరియు చక్రం యొక్క వివిధ ఆకారాలలో కనపడతాయి. శాలిగ్రామాలు గుండ్రంగా నున్నగా ఉంటాయి. తాబేలు ఆకారంలో నోరు తెరుచుకుని ఉంటాయి. లోపల విష్ణువు కనపడతాడు. వీటిని చాలామంది పూజగదిలో ఉంచుకుని పూజిస్తుంటారు. వీటికి ఎంతో మహిమ ఉంటుందని భక్తుల నమ్మకం. పరమపదనాథుని పేరుతో శ్రీదేవి, భూదేవి, నీల మరియు గోదాదేవితో కలిసి వెలసియున్న విష్ణుమూర్తిని దర్శించుటకు వేలకొలది భక్తులు ముక్తినాథ్ సందర్శిస్తారు. బౌద్ధ భిక్షువు ఇచట పూజాదికాలు నిర్వహిస్తారు మరియు స్థానిక సన్యాసి ఆచారాలు నిర్వహిస్తాడు. ఆలయం ఉదయం ఎనిమిది నుండి సాయంత్రం ఆరు వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.